నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి తల్లి గారు అంజనాదేవి గారు. సో ఈమె ఇంటర్వ్యూలు చాలా అరుదుగా ఇస్తూ ఉంటారు. అయితే ఒక ఇంటర్వ్యూ అయితే ఆమె ఇచ్చినారన్నమాట. దానికి సంబంధించిన ప్రోమో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ ఇంటర్వ్యూ కోసం అభిమానులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే pawan kalyan గారి గురించి చాలామందికి తెలియనటువంటి విషయాలు, అంశాలు తల్లిగా ఆమెకు మాత్రమే తెలుసు. సో ఆమె చెప్పడం జరుగుతుంది. సో మొదటిసారి కెమెరా ముందుకు వస్తున్నటువంటి అంజనాదేవి గారు ఆమె చెప్తున్నటువంటి అంశాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. పవర్ స్టార్ pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టి బిజీగా ఉన్నారు. pawan kalyan గారు హీరోగా ఎంత పేరు తెచ్చుకున్నారు. తాజాగా ఈయన తల్లి గారు అంజనాదేవి గారు ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది. ఆమె ఇంటర్వ్యూలో pawan kalyan గారి గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చారు. మీ ఇంటి చిన్నోడు ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్నాని యాంకర్ అనగానే అంజనాదేవి గారు ఆనందంతో పొంగిపోయారు. ఆ తర్వాత pawan kalyan గారి చిన్నప్పటి విషయాల గురించి ఎన్నో విషయాలు చెప్పుకొచ్చారు. పవన్ ఎన్నికల ముందు ఓ ఆందోళనలో పాల్గొని రోడ్డు మీద పడుకున్నప్పుడు చాలా బాధ కలిగించిందని అంజనాదేవి గారు చెప్పారు. చిన్నప్పటి నుంచి చాలా పట్టుదల ఎక్కువ, ఇది చేయాలంటే చేసేవాడు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అదేవిధంగా pawan kalyan గారి అన్నప్రసన్నకి సంబంధించి ఆయన చిన్నతనంలో అన్నప్రసన్నప్పుడు ఆయన పట్టుకున్నటువంటి వస్తువులకి సంబంధించి అన్నీ కూడా అంజనాదేవి గారు చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా pawan kalyan గారి రియల్ పేరు గురించి కూడా చెప్పడం జరిగింది. అసలు pawan kalyan రియల్ పేరు ఏంటంటే కళ్యాణ్ కుమార్, సారీ శ్రీ కళ్యాణ్ కుమార్ అన్నమాట. మనందరం కూడా pawan kalyan pawan kalyan అంటాం కదా. సో అది pawan kalyan అనేది స్క్రీన్ నేమ్ అనమాట. చాలామందికి రైటర్స్ కూడా స్క్రీన్ నేమ్స్ ఉంటాయి అనమాట. అంటే వాళ్ళ రియల్ నేమ్ ఒకటి ఉంటుంది, స్క్రీన్ నేమ్ ఒకటి ఉంటుంది అనమాట. అలాగే pawan kalyan గారికి స్క్రీన్ నేమ్ pawan kalyan అనమాట. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు స్క్రీన్ నేమ్స్ చాలామంది పెడతారు. మరి డైరెక్టర్స్ పెట్టవచ్చు, లేదా ప్రొడ్యూసర్స్ పెట్టవచ్చు, లేదా ఆ మూవీకి సంబంధించిన టీంలో మేజర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని కొన్నిసార్లు సజెస్ట్ చేయడం జరిగింది అనమాట. చిరంజీవి గారి పేరు కూడా అలా వచ్చింది. అసలు చిరంజీవి గారి పేరు చిరంజీవి కాదు, శివశంకర్ వరప్రసాద్. సో అదేవిధంగా చాలామందికి ఇలా మారుతూ ఉంటాయి అనమాట పేర్లు. కాబట్టి pawan kalyan గారి పేరు కూడా శ్రీ కళ్యాణ్ కుమార్ ఒరిజినల్ నేమ్. అయితే సినిమాల్లోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్గా పేరు మార్చుకోవడం అయితే జరిగిందన్నమాట. ఇలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాల్ని అంజనాదేవి గారు చెప్పిన ప్రోమో అయితే సర్క్యులేట్ అవుతుంది. వీడియో కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమాన గణం అంతా కూడా. నిజం చెప్పాలంటే ఈ వీడియో బయటకు వస్తే కనుక టాలీవుడ్లో ఇది ఒక సెన్సేషన్ అని చెప్పొచ్చు. అంటే ఒక మూవీ ఏ రేంజ్లో బయటకు వస్తే కనుక హైప్ ఉండదో, ఈ ఇంటర్వ్యూ కోసం అంత హైప్ ఉందన్నమాట ఇప్పుడు.